కర్నూలులో ఏర్పాటు చేసిన ప్రాంతీయ ఔషధ పరీక్ష ప్రయోగశాలను వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వర్చువల్గా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సిరి పాల్గొన్నారు. ప్రతి నెల వంద శాంపిల్స్ టెస్ట్ చేసేందుకు ల్యాబ్లో అవకాశం ఉందన్నారు. వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో ఈ ప్రయోగశాల అందుబాటులోకి వస్తుందని కలెక్టర్ తెలిపారు. నాణ్యత లేని, కాలం చెల్లిన ఔషధాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు.
రాయలసీమ ఏరియాకి డ్రగ్ ల్యాబొరేటరీ ఎక్కడా లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు రీజనల్ గా ఇక్కడ ప్రారంభించాం కాబట్టి అన్ని శాంపిల్స్ ఎవరైతే మనకి డ్రగ్ స్టాఫ్ తీసుకుంటారో ప్రతి జిల్లా నుంచి ఆ శాంపిల్స్ అన్ని ఇక్కడే కలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనకి ఒక ఎయిటీ టు హండ్రెడ్ శాంపిల్స్ వరకు ప్రతి మంత్ చేయడానికి అవకాశం ఉంది. మనకి ముగ్గురు అనలిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ. సుమారుగా మూడున్నర నాలుగు కోట్ల వరకు ఇక్కడ ఎక్స్పెండిచర్తో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా స్పూరియస్ డ్రగ్స్, అలాగే బ్యాండ్ డ్రగ్స్, తర్వాత ఎక్స్పైరీకి దగ్గర ఉన్న డ్రగ్స్, తర్వాత సబ్స్టాండర్డ్ డ్రగ్స్, సో ఈ డ్రగ్స్ అన్నిటి గురించి కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పి స్టాఫ్కి చెప్పడం జరిగింది. కంపల్సరీగా ఇన్స్పెక్షన్స్ రెగ్యులర్గా చేయాలి, చేసి కఠినంగా చర్యలు తీసుకోవాలి.